హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సో నిన్నైతే ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి, ఎందుకంటే ప్రొద్దుటూరుకి వెళ్ళాము మెషిన్స్ కోసము. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. నేనైతే Botique స్టార్ట్ చేశానండి. ఫైనల్లీ నేనైతే Botique స్టార్ట్ చేశాను. సో ఇవాళే వెళ్ళేసి అది బ్యానర్ ఉంటుంది కదా, ఆ బ్యానర్కి, ఎందుకంటే మా ఇల్లు రోడ్డు పై నుంచి కొంచెం ఇట్లా లోపలికి ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా కనుక్కోవాలంటే కష్టమవుతుంది కాబట్టి షాప్ ఏం తీసుకోలేదండి. నేను ఇంట్లోనే ఒక రూమ్ని Botique లాగే చేసేసాను. ఎందుకంటే ఇప్పుడైతే ఇక్కడ మా ఏరియాలో అసలు ఒక్క చిన్న రూమ్ కూడా ఖాళీ లేదు, అంత ఫుల్ అయిపోయి ఉన్నాయి. అందుకే నేనేం తీసుకోలేదు. అందుకే బోర్డు అయితే అక్కడ రోడ్డు పైన పెట్టిస్తున్నాను. రేపు బోర్డు వచ్చాక మీకు చెప్తాను. ఒక 3 days పడుతుందంట మనకి విజిటింగ్ కార్డ్స్ బోర్డు రావాలంటే. సో కాబట్టి ఇప్పుడైతే సో ఇంకా విషయం ఎందుకు చెప్తాను చూడండి. సో 3 days పడుతుందంట. ఇదండి మొత్తం మీద ఎలా ఎలా అని చెప్పేసి నేనైతే ఫైనల్గా Botique స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదబ్బా, టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. ఇప్పుడు నా ఇన్వెస్ట్మెంట్ మొత్తము 25,000 to 30,000 అంతే. నేను స్టార్టింగ్లో నా ఖర్చు వచ్చేసి నేను ఇన్వెస్ట్మెంట్ 30,000 అనుకున్నాను. ఆ 30,000 లోపలే అయిపో చేస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో మనం ఓ అని ఎక్కువ ఎక్కువ పెట్టేసి తీరా రాకపోతే, ఇప్పుడు అందులో ఈ PM machine పథకాలు వచ్చాయి, ఇవి వచ్చాక ఎవరు వస్తారో ఏంటో మనకేం తెలీదు, ఏం చెప్పలేం ఏది ఎట్లా జరుగుతుందో. ఇప్పటికే ఇంటికి ఒక మిషన్ అందరూ కొనేసుకున్నారు, వాళ్ళు ఎవరికి వాళ్ళే కుట్టేసుకుంటున్నారు. సో కాబట్టి మనం ఏది చెప్పలేము. అందుకని ఏదైనా తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేద్దాం. తక్కువతో స్టార్ట్ చేసి ఎక్కువకి ఎదగాలి, ఇది నా పాలసీ అయితే. దట్టు ఏమో చూద్దాం, స్టార్టింగ్ కాబట్టి నేను స్టార్టింగ్ 30,000 మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, సో నాకేంటంటే రూమ్ బయట దొరకలేదు కాబట్టి నాకు ఆ రూమ్ రెంట్లది కూడా ఏం ఇన్వెస్ట్మెంట్ లేదు. నా ఇంట్లోనే నేను ఒక రూమ్ని Botique లాగా నేను చేసి పెట్టి అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే, సో అండి నేను Botique కోసం ఏంటంటే నాకు చిన్న మిషన్ ఉండే, ఆ చిన్న మిషన్ ఇచ్చేసి నేను ఓన్లీ ఇది ఇండస్ట్రియల్ తీసుకున్నాను. 2 మిషన్స్ తీసుకున్నానండి. ఆల్రెడీ నేను next zigzag machine zigzag embroidery machine తీసుకున్నాను. అండ్ తర్వాత ఇండస్ట్రియల్ మిషన్ తీసుకున్నాను అనమాట. సో అన్బాక్సింగ్ చేద్దాము అంటే అస్సలు పాసిబుల్ అవ్వలేదండి. అన్బాక్సింగ్ వీడియో తీయడానికి నాకు ఎవ్వరు కూడా లేరు. సో ప్లస్ నాకు నా కొడుకు డిస్టర్బ్ చేస్తూ ఉండేసరికి ఇంకా నేను వీడియో తీయలేకపోయాను అన్బాక్సింగ్ వీడియో. సో ఇదైతే ఇండస్ట్రియల్ మిషన్ అండి నేను కొన్నది ఇది. దీంతో ఏంటంటే ఇది ఈ జూకీ జాక్ 5 ఉన్నాయి కదా, F5, వాటికంటే స్పీడు కొంచెమే తక్కువ అంట. సో ఇండస్ట్రియల్ మిషన్లో చాలా మిషన్స్ ఉన్నాయి కానీ బట్ ఇక్కడ ఏంటంటే ఆ ప్రొద్దుటూరులో ఆ షాప్లో ఈ జమాల్ అనే మిషన్ చాలా బాగుంటుందని చెప్పారు. సో కాబట్టి నేను ఇదే తీసుకున్నాను. ఇప్పుడు నేను వాడబోయే మిషన్ ఇదే. ప్రజెంట్ ఒక్కటి కొన్నాను, ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ కొనాలని బ్లెస్ మీ, విష్ చేయండి, బ్లెస్ చేయండి. సో మీ సపోర్ట్ కూడా నాకు కావాలి అండి, ఎందుకంటే నా బిజినెస్ ఇప్పుడు ఇంత స్టార్ట్ చేశాను, ఇంతటితో బాగా ఎదగాలని నాకు మీ సపోర్ట్ కావాలండి. ఓకే, సో ఇప్పుడు నేను ఈ మిషన్ యొక్క review మీకు చెప్తాను. ఎలా ఉంది అంటే చాలా బాగుందండి, నిజం టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. స్పీడ్ అయితే చాలా ఫాస్ట్ ఉంది, చాలా అంటే చాలా ఫాస్ట్ ఉంది. నేను ఇప్పుడు ఈ మిషన్ review మీకు చెప్తాను. అండ్ ఇంకో వీడియోలో మీకు జిగ్జాగ్ ఎంబ్రాయిడరీ మిషన్ చూపిస్తాను. జిగ్జాగ్ ఓకే, ఇదేనండి మిషను. సో జమాల్ మిషన్ అనమాట. Jamal the complete sewing solution. ఇక్కడ చూడండి, industrial corporation, Ahmedabad, Gujarat, India. So మన మేడ్ ఇన్ ఇండియా అనమాట. చూసారా, మేడ్ ఇన్ ఇండియా. సో ఇది ఇండస్ట్రియల్ మిషన్ అనమాట. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మిషన్ ఏది అనేది కాదు, ఏ కంపెనీ అయినా కూడా ఒకటే పర్ఫార్మెన్సే. నేను దాంట్లో అన్నీ, ఎందుకంటే ఆల్రెడీ నేను అక్కడ అన్నీ టెస్ట్ చేశాను. టెస్ట్ చేసే నిజంగా నాకు ఈ మిషన్ చాలా బాగా నచ్చిందబ్బా. ఇదిగోండి, ఈ మిషన్తో పాటు ఏంటంటే ఇది 40 రూపీస్ వర్త్ ఆయిల్ మనకు ఒకటి ఫ్రీగా ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఈ డబ్బా ఇచ్చారనమాట. ఈ డబ్బా ఏంటంటే ఆయిల్ డబ్బా, ఆయిల్ పోసుకోవడానికి. ఇది మనం బాబిన్లో దారం ఎక్కించుకోవడానికి. ఇవి వచ్చేసి మనం స్క్రూస్ అండ్ కింద ఇది ఉంది కదా ఈ స్టాండ్ మనకు అంతా ఫిట్ చేసుకోవడానికి ఇవి ఇచ్చారనమాట. అండ్ తర్వాత ఒక టేప్ ఇచ్చారు. అండ్ ఈ బాబిన్స్ వచ్చేసి ఒక 3 బాబిన్స్ ఇస్తారండి వాళ్ళు, ఒక 3 బాబిన్స్ ఇస్తారు. నేను ఒక 5 బాబిన్లు కొన్నాను అనమాట. సో కొన్నాను. అండ్ ఇది ఉంది కదా, ఇది వీటి సూదులండి. వాళ్ళు ఈ ప్యాకెట్ ఫ్రీగానే ఇచ్చారు. అండ్ తర్వాత వచ్చేసి ఈ 2 సూదులు కూడా ఈ బాక్స్కే వచ్చినట్టున్నాయి, ఇవి వాళ్ళు ఇచ్చినారనమాట. సో ఇవి వాళ్ళు ఇచ్చినటువంటి మనకు బాక్స్ టూల్ కిట్ అనొచ్చు, ఇది ఇచ్చారండి. ఇంకా సో ఇప్పుడు దీని గురించి మీకు review చెప్పాలి అంటే ఏముందండి, నేను ఫస్ట్ తీసుకురాగానే నాకు మిషను ఎలా థ్రెడ్ ఎలా ఎక్కించాలి అనేది నాకు తెలియలేదనమాట. ఏంటంటే నాకు ఈ మిషన్ థ్రెడ్ ఎక్కించేది రాక ఏంటంటే కుట్టు అయితే చాలా పూస పూస వచ్చేదండి. నేను తనకలానే అనమాట. తర్వాత యూట్యూబ్ చూస్తే సాల్వ్ అయింది. అండ్ ఇక్కడ చూసారా, ఈ దారం ఉంది కదా, ఈ దారము ఇలా టైట్గా ఉండాలండి. ఇలా టైట్గా ఉంటే మనకు కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. పూసకుట్టు అనేది రాదు, కరెక్ట్గా ఉన్నట్టు నాకు అర్థమైంది. నేను ఈ థ్రెడ్ అనేది చాలా లూజ్ పెట్టుకున్నాను కాబట్టి నాకు పూసకుట్టు వచ్చిందని అర్థమైపోయింది. సో తర్వాత కింద బాబిన్ కూడా చాలా కరెక్ట్గా నేను పెట్టుకున్న తర్వాత నాకు కుట్టు బాగా వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఈ మిషన్తో కుట్టి చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మనకు తిప్పుకోవాలంటే స్టార్టింగ్ అయితే ఇలా తిప్పాను ఇలా తిప్పాను, <laughs> నాకు తెలియదు కదా. సో అసలు తిరగలేదు ఇది. ఎలా కుట్టు మనం అడ్జస్ట్ చేసుకోవడం, ఎలా ఇది చేయాలి అన్నప్పుడు అన్నిటికీ మనకు ఆన్సర్ ఇచ్చేది యూట్యూబేనండి. సో ఇది ఉంది కదా మనకు, ఇది కిందికి తిప్పేసి మనకు ఎంత కావాలో, ఏ కుట్టు కావాలో ఆ కుట్టు మనము కుట్టు వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇది పైకి వెళ్ళిపోతుంది, ఓకేనా. సో ఇదైతే రఫ్ దీంతో వచ్చేసి ఇలా ఇలా అన్నామంటే ఇది ఇక్కడ రఫ్ చేసుకోవచ్చు అండి. సో ఇది రఫ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇది. సో దీనికి నేను ఏంటంటే ఆల్రెడీ నా పాత మోటార్ అండి, ఉషా మోటార్, ఇది చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఉషా మోటారు. ఇది నా పాత మిషన్కు ఉండే. దీన్ని సామ్రాట్ తీసుకోమన్నారు కానీ నేను తీసుకోలేదండి. నా ఆల్రెడీ ఇది ఉంది, ఇది కొన్ని కూడా నాకు 10 డేసే అవుతుంది కాబట్టి ఈ మోటార్ తోటి ఇంకా నేను తీసుకొచ్చేసినాను. ఇంకా ఇంతేనబ్బా ఇది. ఇప్పుడు మీకు ఇది కుట్టు ఎంత స్పీడ్ పోతుంది, కుట్టు ఎంత స్పీడ్ పోతుంది ఈ మిషన్ ఏంటి అన్నది మీ కుట్టు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుందబ్బా. ఇంకా ఇంకా చూడండి, ఇంకా ఈ చెక్క అయితే చూసారా చాలా పెద్దగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది, అంత బాగుందండి. ఇప్పుడు నేను మీకు దీనిపైన స్టిచెస్ ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తాను. నేనైతే కొత్తగా ఎవరైనా బయట cloths కుట్టాలి, కొత్తగా Botique స్టార్ట్ చేయాలి అనుకుంటే అఫ్కోర్స్ ఇలాంటి మిషన్లు ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా ఇంతకంటే పెద్దవి కూడా అంటే మనకు జాక్ 5, జూకి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నాకు తెలిసి లుక్ కోసమేనండి, లుక్ కోసమే అని నాకు అనిపించింది. మెయింటెనెన్స్ కూడా తక్కువ. అవి తీసుకోవాలి అనుకుంటే అది తీసుకోండి, లేదా ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి ఈ మిషన్కి ఇంకొకటి ఏంటంటే ఇది ఉంది కదా, ఇది బ్రేక్ ఇస్తాడు చూసారా. ఇదేంటంటే ఇది ఇలా ఇలా అన్నాం అనుకోండి, మీకు చూపిస్తాను. ఇలాగే నేను ఇలా అంటాను, పాదం చూడండి, చూడ పాదం లేసింది. సో ఇలా కూడా ఈ బ్రేక్ తోటి కూడా మనము ఈ పాదంని ఇలా పైకి లేపచ్చు అనమాట. ఇదిగో చూసారా, ఇలా ఇలా ఇచ్చాడు ఈ మిషన్కి. సో ఈ బ్రేక్ వచ్చేసి ఈ పాదంని పైకి లేపటానికి అనమాట. ఒకటిలో పెట్టి చూపిస్తాను. ఇది ఒకటో ఒకటి.
చూడండి, ఇది మనకు చాలా గట్టి కుట్టండి. ఇది ఒకట్లో కుట్టాను, ఒకట్లో పెట్టి కుట్టాను. చూడండి వెనకాల కూడా చూడండి, ఎక్కడే కానీ మనకు పూస కుట్టు అనేది రాదండి. ఇప్పుడు రెండులో పెట్టి కుడతాను చూడండి, రెండు. నేను ఇంకా స్పీడ్ దొక్కట్లేదండి అసలు. చూసారా ఎంత చూడండి కుట్టు ఎంత బాగా వస్తుంది కదా కుట్టు. అండ్ నెక్స్ట్ తాడులో పెట్టి చూపిస్తాను మీకు. 3. రోజుకి కనీసము 10 బ్లౌజెస్ ఈజీగా కుట్టచ్చండి. చూడు ఇప్పుడు చూడండి, ఇది చాలా దగ్గర పడింది. ఇది దీనికి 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 తేడా చూడండి. ఇది మూడో కుట్టు అనమాట. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు నాలుగో నెంబర్, 4. ఇదిగోండి నాలుగో నెంబర్. ఇదేంటంటే ఈ మాత్రం కుచ్చు కూడా ఇలా కూడా పడుతుందంటే ప్రాబ్లం నాదేనండి. ఏంటంటే నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడం నాకు కొంచెం తెలియట్లేదు అనమాట. సో ఇది కూడా ఏంటంటే ఈ మాత్రం కుచ్చు కూడా రాకూడదు అనుకుంటే మనం కింద బాబిన్లో అయినా టైట్గా ఉండాలి, లేదా ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదా ఈ పార్ట్లోనైనా కూడా థ్రెడ్ టైట్గా ఉండాలి. రెండు మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే ఈ మాత్రం కుచ్చు కూడా రాదనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది కుట్టు. సో ఇది నాలుగో కుట్టు. నేను మీకు ఐదవ కుట్టు చూపిస్తాను. 5. ఇది చూడండి చాలా దూరం దూరం పడ్డది ఐదవ కుట్టు. సో ఇవండి మొత్తం 5 కుట్లు ఇదనమాట. మిషన్ అయితే మాత్రము చాలా బాగుంది అండి. ఫాస్ట్గా అయితే ఈ మిషన్ అయితే మాత్రము నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా వెళ్తుంది. సో బ్లెస్ చేయండి, Botique మంచిగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. రఫ్ చేయడం ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా పోతుంది కదా మిషన్, ఇలా పోతుంది. ఇలా పోతున్నప్పుడు దీన్ని గమనించండి. పోతున్నప్పుడు దీన్ని ఇలా అంటే అదిగోండి, అదిగో చూస్తుండండి ఎంత ఇలా పట్టుకుంటే ఇలా ముందుకు వెనక్కి జరుగుతుందన్నమాట. ఇది ఓకే, ఇది ఫ్రెండ్స్ వీడియో. నాకైతే ఈ మిషన్ చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ నేనైతే ఎవరి బ్లౌజ్ కుట్టాలి అనుకున్నాను. సో మన సక్సెస్ని కోరుకునేది అమ్మే కదండి. సో కాబట్టి ఫస్ట్ మా అమ్మ బ్లౌజ్ కుడతాను. మా అమ్మ బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగతా బ్లౌజెస్ అన్నీ స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.